ఒక చిన్న అందమైన రాజ్యం. అక్కడ ఉండే రాజకుమారికి పేరు సౌందర్యవతి. ఆమెకు ఎంతో మంచితనమున్న హృదయం ఉంది. తండ్రి ఇచ్చిన బంగారు బంతిని ప్రతిరోజూ చెరువు పక్కన ఆటలాడుతూ గడిపేది. ఒకరోజు బంతితో ఆడుతుండగా అది చెరువులో పడిపోసాగింది. చెరువు లోతుగా ఉండి ఆమెకి దాన్ని తీసుకోవడం సాధ్యం కాలేదు. అప్పుడు అక్కడ ఓ చిన్న కప్ప వచ్చి ఆమెను చూసి అడిగాడు.
రాజకుమారి గారు, నేను మీ బంతిని తెచ్చిస్తాను. కానీ మీరు నాకు ఒక వాగ్దానం ఇవ్వాలి. ఆమె అడిగింది, ఏం వాగ్దానం కావాలి? కప్ప ఇలా అన్నాడు, మీతో రాజమహలానికి రావాలి, నాకు నీతో భోజనం చేయాలి, నీ చెంత ఉండాలి. ఆమె తొందరగా బంతిని తిరిగి పొందాలనుకుని ఆ మాట ఇచ్చింది. కప్ప జలజలలాడుతూ చెరువులోకి దూకి బంగారు బంతిని తీసుకొచ్చి ఇచ్చాడు. సౌందర్యవతి ఆనందంగా బంతిని తీసుకుని అక్కడి నుంచి పరుగుపెట్టింది. కప్పను మరచిపోయింది, ఆ మాటను విస్మరించింది. ఊరి రోజున రాజమహల గేటు దగ్గర ఓ స్వరం వినిపించింది.
మాయాజాలం మొదలైంది. రాత్రి అయ్యింది. రాజమహలపు తలుపు దగ్గర టపటపా అని శబ్దం వినిపించింది. రాజకుమారి, నీ మాటను గుర్తుపెట్టుకో, నేను వచ్చాను అని చెప్పాడు కప్ప. రాజు ఆ విషయం తెలుసుకొని ఆశ్చర్యపడ్డాడు. మాట ఇచ్చినవాడు రాజావానివే, మాట నిలబెట్టుకోవడం మన సంస్కృతి అని రాజకుమారిని కప్పను లోపలికి తీసుకురావాలని అన్నాడు. కుమారి కప్పను లోపలికి తీసుకొచ్చింది. కప్పతో భోజనం పంచుకుంది. అతడి మాట ప్రకారం తన పక్కన నిద్రపోవడానికి కూడా అనుమతించింది. కాని ఆమె హృదయం లోతుల్లో చింత మొదలైంది. నేను తప్పు చేశాను, మాట ఇచ్చి నెరవేర్చకుండా పారిపోయాను, కాని ఇప్పుడు తప్పు సరిచేస్తున్నాను అని అనుకుంది. అదే క్షణంలో మాయ జరిగింది. అదే రాత్రి రాజకుమారి నిద్రలేచేసరికి తన పక్కన కప్ప కనిపించలేదు. బదులుగా ఒక అందమైన యువరాజు అక్కడ ఉండాడు.
అమ్మ రాజకుమారి, నువ్వు మాట నిలబెట్టుకున్నందుకు, నీ మంచితనంతో నా మీదున్న శాపం పోయింది. నేను ఒక రాజకుమారుడిని, మాయ చేతిలో పడినవాడిని. నీవు ఇచ్చిన మాట నిలబెట్టుకుని మాయను తొలగించావు. రాజకుమారి ఆశ్చర్యంతో, ఆనందంతో నవ్వింది. రాజా, రాణి కూడా ఈ మహిమ చూసి ఆశీర్వదించారు. ఆ ఇద్దరూ మంచి మిత్రులుగా మారి, ఆ తరువాత ప్రేమగా జీవితం ప్రారంభించారు.